మూడోసారి ప్రధానిగా మోదీ కావడం ఖాయమని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి భాజపా పార్టీ కార్యక్రమాన్ని నిర్మల్లోని బంగల్పేట నుంచి ప్రారంభించారు. గడప గడపకు తిరుగుతూ కమలం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. రాష్ట్ర వ్యాప్తంగా భాజపాకు విశేష స్పందన లభిస్తుందని, నాయకులు, కార్యకర్తలు పార్టీ విజయం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్ని కలవడనే ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, బూత్ లీడర్లు అంతా కూడా ప్రతి ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. పెద్ద ఎత్తున స్పందన ఉన్నది. దాంతోపాటు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని, వారి వారిని ఈ దేశ పురోగతి అభివృద్ధి చెందుతున్న పూర్తి విశ్వాసంతో ప్రజలు మాకు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ మరి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆదిలాబాద్ పార్లమెంట్తో సహా కనీసం పది పన్నెండు సీట్లు గెలుస్తామన్న పూర్తి విశ్వాసంతో మేము ముందుకెళ్తా ఉన్నాం.